సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు నినదించారు. ఈ మేరకు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కార కార్యక్రమాలలో భాగంగా సోమవారం టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగుల జిల్లా J A C chairman, T N G Os president Nagilla Murali మాట్లాడుతూ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేయాలని, ఓపీఎస్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగ, ఉపాధ్యాయులకు జీవిత భద్రత కల్పించాలని కోరారు. వివిధ సంఘాలకు చెందిన జేఏసీ నాయకులు మాట్లాడుతూ సిపిఎస్కు సంబంధించి కట్ చేసిన ఉద్యోగుల వాటా, ప్రభుత్వ వాటాను గత ప్రభుత్వం నుండి జమ చేయకపోవడం దారుణమన్నారు. ఉద్యోగులు సిపిఎస్ ద్వారా నష్టపోతున్నారని, ఉద్యోగుల పెండింగ్ బిల్లులను క్లియర్ చేసి పీఆర్సీ మంజూరు చేసి హెల్త్ కార్డులను అమలు చేసి బాధితులకు న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ నల్గొండ జిల్లా secretary Shekar Reddy, T G E J A C co chairman Venkateswarlu, Rajasekhar, Tarala Paramesh, Aleem, Venkulu, Bhikshamaiah, Janardhan, Sandeep Reddy, Charitha Reddy, Aleem, Krishnamurthy, Srisailam, Venkatramareddy, Chekuru Narasimhachari, Rambabu, Akunuri Lakshmaiah, Venkatreddy, Kattula Manoj, Pradeep, Praveen, Saidulu, Satyanarayana, Ravinder Reddy, Lingaiah, Narayanaswamy, Kashim, Madhu, Mallikarjun, Swamy, Naresh, Rajasekhar, Randev, Dharavath Saidulu, Ramyasudha, Yedukondalu, Azeem, Pantulu Srinivas తదితర జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
We want! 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 We want!
గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా, మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే మా డిమాండ్లను సరిచేయమని కోరుకుంటున్నాము. మీరు మా మేము నోటీస్ ఇచ్చిన వెమ్మటే చర్చలకు పిలవడము మేము స్వాగతిస్తున్నాం. ఆ చర్చలలో మా అన్నీ కూడా సమస్యలను హెల్త్ కార్డులు అయితేనేమి, డిఏలు అయితేనేమి, పిఆర్సీ అయితేనేమి, ఇవన్నీ కూడా మీరు మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ, ఇది అయిన తదుపరి మేము హైదరాబాదు పోయి హైదరాబాదులో కూడా ముప్పై మూడు జిల్లాలు అందరూ కూడా ముప్పై మూడు జిల్లాలు మహాధర్నాలో పార్టిసిపేట్ అవుతున్నాము. మీరు చర్చలలో రెండో తారీఖు నాడు మా సమస్యలన్నీ తీరిస్తే మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తాము. మా ఈ కా కాకమ్మ కోరికలు కావు, రాజ్యాంగబద్ధంగా ఉన్న మా సమస్యల్ని తీర్చమని కోరుకుంటున్నా.
ఉద్యోగ సోదరులకు మీకున్నటువంటి కోరికలు మా మేనిఫెస్టోలో పెట్టినాం, మేము మొత్తం తీరుస్తాం, మీకు మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని చెప్పి ఆ రోజు మాటిచ్చిర్రు. కానీ ఈనాటి వరకు కూడా మేము ఈ యొక్క పెన్షన్ విద్రోహ దినాన్ని కంటిన్యూ చేస్తున్నాము. దయచేసి ఈ దినాన్ని మళ్ళా రానియొద్దని ఈ ముఖ్యమంత్రిని కోరుకుంటూ మాకు ఈ యొక్క సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దుపరిచి ఓపీఎస్ విధానాన్ని అమలు చేసి ఉద్యోగ సోదరులందరికీ కూడా మేలు చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే సిపిఎస్ రద్దు కోరుతూ నల్గొండ జిల్లా కలెక్టరేట్ వద్ద యూటీఎఫ్ ఆధ్వర్యంలో పెన్షన్ విద్రోహ దినాన్ని పాటిస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బక్కా శ్రీనివాసాచారి, పెరుమాళ్ల వెంకటేశం మాట్లాడుతూ ఎన్నికల ప్రణాళికలో హామీ ప్రకారం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ ఆర్డీఏ బిల్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శులు ఎం రాజశేఖర్ రెడ్డి, జి నాగమణి, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బక్క శ్రీనివాస్, పెరుమాళ్ల వెంకటేశం, ఉపాధ్యక్షులు నర్రా శేఖర్ రెడ్డి, జిల్లా కార్యదర్శులు గేర నరసింహ, నలపరాజు వెంకన్న, శ్రీనివాస్ రెడ్డి, కొమర సైదులు, వేదశ్రీ, మురళి, రమణ, రవీందర్, కృష్ణ, సంధ్యారాణి, సుశీల, రాఫెల్, గోవర్ధన్, భిక్షమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ కార్యాచరణకు పిలిపియటం జరిగింది. ఈ నెల పదిహేడో సెప్టెంబర్ పదిహేడో తారీఖు రోజు నల్లగొండలో కార్యాచరణలో భాగంగా పదిహేడున రాష్ట్ర జేఏసీ నుంచి బస్సు యాత్ర వస్తుంది. వచ్చే నెలలో పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ వద్ద లక్ష మందికి ఎక్కువ మందితోటి మా కార్యాచరణ కోసం పోరాటం చేస్తున్నాం. న్యాయమైన డిమాండ్లు డిఏలు ఇవ్వాలి, పిఆర్సీ ఇవ్వాలి, మా పెండింగ్ బిల్లులు మేము జీపీఎఫ్ దాచుకున్న మా జీపీఎఫ్ని మేము అవసరానికి లోన్ పెట్టుకుంటే ఇచ్చే పరిస్థితులు లేవు. మాట్లాడితే అవమానకరంగా ఉద్యోగుల్ని కించపరుస్తున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ ధర్నా ద్వారా, ఈ పోరాటం ద్వారా ప్రభుత్వం వారు ఇచ్చిన మాటల్ని అమలు జరిపితే మంచిది, లేకపోతే మా మా కార్యాచరణ పెద్ద ఎత్తున ఉంటుందనేది ఈ సందర్భంగా జేఏసీ తరఫున తెలియజేస్తున్నాం.
అదేవిధంగా టీజీఈ జేఏసీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద డీటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు బి వెంకటేశం, జిల్లా ప్రధాన కార్యదర్శి పి వెంకులు మాట్లాడుతూ ఎన్నికల ప్రణాళికలు హామీ ప్రకారం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు ఎండి ఖుర్షీద్ మియా, ఈద అంజయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఏడుకొండలు, సంఘ బాధ్యులు తక్కెళ్లపల్లి వెంకటేశ్వర్లు, కాశయ్య, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత. రద్దు చేయాలి. ఇలా పరిపాలించేటువంటి ప్రభుత్వం కూడా అధికారంలోకి రాకముందు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే సిపిఎస్ను రద్దు చేస్తామని హామీ ఇచ్చినటువంటి సందర్భం ఉంది. ఆ మరి వారు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకే ఇవాళ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని పునరుద్ధరించాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ సంఘాలన్నీ కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ తదనంతరం మేము హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఈ పెన్షన్ రద్దు, సిపిఎస్ విధానం రద్దు అయ్యేంత వరకు కూడా మేము మరి మేము పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా డిటిఎఫ్ జిల్లా అధ్యక్షుడిగా డిటిఎఫ్ జిల్లా శాఖ పక్షాన మరి ఈ యొక్క డిమాండ్ని చేయడం అనేటువంటిది జరుగుతుంది.
అలాగే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో superintendent Srinivas, T M M S A president Venkataramana Venkatreddy, T N G O secretary Krishna, T A M S A secretary Narasimha, T N G Os కోశాధికారి Prashanth Reddy, T N G O central forum vice president Narasimhachari తదితరులు పాల్గొన్నారు.
జిల్లా టీజేఏసీ పక్షాన పెన్షన్ విద్రోహ దినం పాటిస్తున్నాం. ఈనాడు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన ఉద్యోగ సోదరులందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతూ, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని తీసుకురావాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఈ వచ్చిన ఉద్యోగ సోదరులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. స్టేట్ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నా పేరు నరసింహాచారి. కేంద్ర సంఘం తరపున హైదరాబాద్లో తలపెట్టే అక్కడికి అందరం బయలుదేరి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిర్వహించిన ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి జల్లా శ్రీశైలం మాట్లాడుతూ ఎన్నికలకు ముందు సిపిఎస్ను రద్దు చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, ఈ హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ అసోసియేషన్ నల్గొండ మండల అధ్యక్షుడు గజవెల్లి సత్యం, కార్యదర్శి వాసుదేవ్, జిల్లా గేమ్స్ కార్యదర్శి కత్తుల శంకర్, కేశవాచారి, రమేష్, సురేందర్ బాబు, మహమ్మద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఉద్యమ కార్యాచరణలో భాగంగా సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టరేట్ వద్ద నిర్వహించిన నిరసన ధర్నా కార్యక్రమంలో టీఆర్టీఎఫ్ జిల్లా అధ్యక్షులు నిమ్మనగోటి జనార్దన్, టీఆర్టీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, తెలంగాణ ఉద్యోగుల joint action committee co chairman Tarala Paramesh Yadav, T R T F నాయకులు బెజవాడ సూర్యనారాయణ, చిట్టబోయిన లింగయ్య, బొమ్ము కృష్ణ, వడ్లకొండ సోమనర్సయ్య, ముడుసు శ్రీనివాస్, దేవులపల్లి సుమతి, బి వసంత తదితరులు పాల్గొన్నారు.
సిపిఎస్ రద్దురా, మంది ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఇక్కడ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇక్కడ నుంచి మరి మళ్ళీ హైదరాబాద్లో జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో నిర్వహించేటువంటి సదస్సు కూడా పెద్ద ఎత్తున బయలుదేరి వెళ్తున్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మరి ఉద్యోగుల ఉపాధ్యాయుల పాలిట శాపంగా మారినటువంటి నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి మరి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి, అట్లాగే ఉద్యోగ ఉపాధ్యాయుల న్యాయమైనటువంటి పెన్షనర్ల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రభుత్వం మరి వెంటనే మరి పరిష్కరించాలని చెప్పేసి, లేని పక్షంలో జేఏసీ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పిలిపించినటువంటి కార్యక్రమాలన్నిటి కూడా ఇక్కడ జిల్లా జేఏసీగా మేమందరం భాగస్వాములు విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ సోమవారం తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ వద్ద నిర్వహించిన ధర్నాలో తెలంగాణ ప్రభుత్వ డ్రైవర్ల సంఘం నాయకులు పాల్గొని నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు పంతులు శ్రీనివాసులు, జిల్లా ప్రధాన కార్యదర్శి Kaleem Siddique, vice president M D Ghouse, associate president Shankaraiah, Jani Pasha, Rajani, Padma తదితరులు పాల్గొన్నారు.
ఏకదాటిపై నడిచి ఈరోజు మహాధర్నాగా కలెక్టరేట్ ముందు నిర్వహించడం జరిగింది. దీనికి ఉద్యోగస్తులందరూ, అన్ని డిపార్ట్మెంట్స్ అందరూ ఉద్యోగస్తులు, ప్రతి చిన్న ఉద్యోగస్తుల నుంచి పెద్ద ఉద్యోగస్తులాగా పాల్గొని సిపిఎస్ రద్దుపరిచి ఓపీఎస్ అమలుపరిచిన దాకా విశ్రమించమనే విధంగా ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు మా ఉద్యోగస్తుల తరఫున కోరుకున్నది ఒకటే, ఎందుకంటే ముప్పై నలభై ఏళ్ళు సర్వీస్ చేసి పెన్షన్ లేకపోవడం మా గుండెలో రాయిపడే విధంగా ఉన్నది. కాబట్టి ఉద్యోగ కొత్తగా ఎక్కిన ఉద్యోగస్తులందరికీ ఒక గుండె మనోధైర్యం ఓపీఎస్ కావున వాళ్ళందరికీ పెన్షన్ స్కీమ్ అమలుపరిచి మేము కోరిన కోరికలన్నీ మీరు మీరు నమ్ముతే మీరు అమలుపరుస్తారని మీ నమ్మకంతో మేము కోరుకుంటున్నాము. ఈ చర్చలు మళ్ళీ చర్చలు కాకుండా ఇదే లాస్ట్ చర్చగా మా యొక్క ఉద్యోగస్తుల యొక్క కోరికలన్నీ నెరవేర్చాలని ఉదయపూర్వకంగా కోరుకుంటున్నాము.